జీవించిన కాలం విలువ పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ప్రతి క్షణం పరిస్థితులు మారుతూ ఉంటాయి. దానిని అంచనా వేసిన వాడే జీవితంలో విజయం సాధించగలుగుతాడు. భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని ఎప్పుడు లెక్క పెట్టేవాడు దేనిని సాధించలేడు. సత్యమని, మంచిదని నీవు అర్థం చేసుకున్న దానిని తక్షణమే ఆచరించు. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి తెలివితేటల మీద గర్వం ఉంటుంది. కానీ ఏ ఒక్కరికి తమలో ఉండే గర్వం తెలుసుకునే తెలివి ఉండదు. కోల్పోవడంలో ఉన్న బాధ తెలిసిన వారు ఇతరులను దోచుకోరు. ఇవ్వడంలో ఉన్న ఆనందం తెలిసిన వారు ఉన్నది దాచుకోరు. దూరం దూరంగా నాటిన మొక్కలు కూడా అవి పెరిగే కొద్దీ దగ్గరవుతాయి. కానీ మనుషులు పెరిగే కొద్దీ దూరమవుతున్నారు. జీవితం అనే పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని నేర్పిస్తుంది. అందులో కొన్ని తీయనైన మధురానుభూతిని కలిగిస్తే మరికొన్ని చేదైన స్మృతులుగా మిగులుతాయి. ఏదేమైనప్పటికీ జీవితంలో మంచి, చెడు, సుఖం రెండూ ఉంటాయి. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలి అనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగానే భరించాల్సి వస్తుంది. ఇదే జీవిత సత్యం. మూత మూసిన పాత్రలోకి ఎంత పోసినా పాలు లోపలికి వెళ్ళవు. అలాగే క్లోజ్ మైండ్లోకి జ్ఞానం వెళ్ళదు. ఎక్కువ కాలం జీవించాలి అనుకుంటే సగం తినండి, రెండు రెట్లు నడవండి, మూడు రెట్లు నవ్వండి, లెక్కలేనంత ప్రేమను పంచండి. మనిషి తనలోని శత్రుగణం పట్ల అప్రమత్తంగా ఉండకపోతే అన్ని విధాలా పతనం తప్పదు. మొదటి శత్రువు కోరిక. మనిషి కోరికలను అడ్డుకట్ట వేయకపోతే అతడి కొంప ముంచు ముంచుతుంది. రెండో శత్రువు క్రోధం. ఇది యుక్త విచక్షణను నశింపచేస్తుంది. మూడో శత్రువు లోభం. లోభి డబ్బును తప్ప దేనిని ప్రేమించడు. నాలుగవ శత్రువు మోహం. తాను కోరేది ఎలాంటిదైనా అదే కావాలనిపిస్తుంది. ఐదవ శత్రువు మదం, అధికారం, డబ్బు వల్ల మనుషుల్లో మదం పెరుగుతుంది. ఆరవ శత్రువు అసూయ. ఎదుటివాడి పురోగతి కంటికి ఇంపుగా మారి వారిని పడదోయాలని చూడడం.
ఇతరుల జీవితాల్లో నిన్ను పోల్చుకోకు. నువ్వు వారిలా ఉంటే నీకంటూ సొంత జీవితం ఏముంటుంది? ఇతరుల నుంచి ఎంతైతే ఆశిస్తారో అవతలి వారు అంతకంటే ఎక్కువ ఆశిస్తారని మరువవద్దు. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎన్నటికీ శాశ్వతం కాదు. కీర్తి ఉన్నా ఇంద్రియ నిగ్రహం లేని వారికి పతనం తప్పదు. గుడిలో ఇచ్చే ప్రసాదంలోనే చక్కెర తక్కువైతే ఏం పర్వాలేదు అనుకుని పడేయకుండా తింటాం. అలాంటిది దేవుడు ఇచ్చిన జీవితంలో ఏవో రెండు రోజులు బాలేవని తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఏం పర్లేదు అనుకుంటూ ముందుకు వెళ్ళాలి, అంతే. కొన్ని కొన్నిసార్లు మన మాటలు పనిచేయనప్పుడు మౌనంగా ఉండి చూడు. ఆ మౌనం ఎదుటివారి గుండెల్లో గుబులు పుట్టిస్తుంది. భయం సుత్తిలాంటిది, గెలుపు ద్వారాలకు మేకులేసి కొట్టేస్తుంది. టెన్షన్ విషం లాంటిది, గెలుపుని చంపేస్తుంది. ఎవరితోనూ మీ రహస్యాలు చెప్పుకోవద్దండి. మీ రహస్యాలను మీరే దాచుకోలేకపోతే మరి ఇతరులు ఎలా దాచుకుంటారు? ఒక్కసారి ఆలోచించండి. లక్ష్యం వేరు, కోరిక వేరు. కోరిక తీరాలని పరిగెడితే తగిలేది ఎదురు దెబ్బలే. అదే లక్ష్యం నెరవేరాలని అడుగులు పడితే ఎదురొచ్చేది విజయాలే. మనిషి బ్రతకడానికి పెద్దగా ఖర్చు ఉండదు. కానీ ఎప్పుడైతే ఎదుటివారిలా బ్రతకాలి అనుకుంటాడో అప్పుడే ఖర్చు అవుతుంది. మౌనం కంటే మాటలే ఎక్కువ పని చేస్తాయి అని అనుకున్నప్పుడు మాత్రమే నువ్వు మాట్లాడు. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ మంచివారే, మోసం చేసే అవకాశం రానంత వరకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you for watching the video.